హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. అలా అంబరీషుడి దయ వల్ల, ప్రాణభిక్ష పెట్టడం వల్ల దుర్వాస మహాముని సుదర్శన చక్రం నుంచి బయటపడ్డాడు. ఆ వెంటనే అనేక విధాలుగా అంబరీషుని దుర్వాసుడు పొగిడాడు. దానికి అంబరీషుడు, లేదు మహాత్మా, మీరు మళ్ళీ మా ఇంటికి ఆతిథ్యానికి రావడము నా పూర్వజన్మ సుకృతము. గతంలో మీరు నా ఆతిథ్యం స్వీకరించకుండా వెళ్ళారు, ఇప్పుడు నా ఆతిథ్యం స్వీకరించండి అని మళ్ళీ ఆ అంబరీషుడు యథావిధిగా దుర్వాస మహామునికి పాద ప్రక్షాళన చేసి ఉచితాసనం మీద కూర్చోబెట్టి తాంబూలాదులు చేసి ఆయనను సత్కరిస్తాడు. అప్పుడు ఆ దుర్వాస మహాముని, ఏమయ్యా అంబరీష, ఎంత పుణ్యం చేసుకున్నావు, ఇటువంటి వాడిని లోకంలో నేను చూడలేదు, ఎంత విష్ణు భక్తులవు, అసలు నేను ఏమైనా సరే ఏమన్నా సరే నీకేమాత్రం కోపం రాలేదే, నా మీద ఏమాత్రమూ కోపం లేదు, నాకు ప్రాణభిక్ష పెట్టావు అంటే అసలు కోపము అనేటువంటిది తెలియనటువంటి మహారాజు నీవు, ఇటువంటి వాడిని ఎప్పుడూ చూడలేదు, ఎంత విష్ణు భక్తి, నిన్ను కాపాడడానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు చక్రాన్ని పంపించాడు, అంతకంటే గొప్ప విష్ణు తత్వము విష్ణు భక్తి ఏముంటుంది? ఇటువంటి నీ వంటి వాడి ఇంట ఇటువంటి వాడి ఇంట నీ ఆతిథ్యాన్ని స్వీకరించడం అనేటువంటిది నాకు కూడా చాలా శుభప్రదమైనటువంటిది. ఇంకా నీ మూలాన నేను సత్యలోకానికి వెళ్ళాను, అక్కడ బ్రహ్మ దంపతులను దర్శించుకున్నాను, కైలాసానికి వెళ్ళాను, పార్వతీ దంపతులను రక్షించుకున్నాను, వైకుంఠానికి వెళ్ళాను, శ్రీ మహావిష్ణువు దర్శనం కలిగింది. ఇదంతా కూడా నీవు చేయబట్టే కదయ్యా, కారణం నీవే కదా అని పరిపరి విధాల దుర్వాస మహాముని అంబరీషుని గొప్పతనాన్ని పొగిడాడు. అయితే ఈ దుర్వాస మహాముని వెంట చక్రము పరిగెత్తి వెళ్ళి ఈ దుర్వాస మహాముని అనేక లోకాలు తిరిగి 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 చిట్ట చివరికి శ్రీమన్నారాయణ దగ్గరికి వెళ్ళి మళ్ళీ అంబరీషుని దగ్గరికి వచ్చేసరికి ఒక సంవత్సర కాలం గడిచిపోయిందట. అంటే మళ్ళీ కార్తీక మాసం వచ్చింది. మళ్ళీ ద్వాదశి రోజు ఈ దుర్వాస మహామునికి అంబరీషుడు ఆతిథ్యం ఇచ్చాడు. అంటే గత జన్మలో, అంటే గత సంవత్సరంలో ఈ దుర్వాస మహామునికి ఆతిథ్యం ఇవ్వ ఇవ్వవలసినటువంటి అంబరీషుడు ఈ సంవత్సరం ఇవ్వడం జరిగింది. గత సంవత్సరంలో ఆతిథ్యం తీసుకోవలసినటువంటి దుర్వాస మహాముని ఈ సంవత్సరంలో ఆతిథ్యం తీసుకున్నాడు. ఆ తర్వాత ఈ దుర్వాస మహాముని, మహారాజా, వయసులో నేను పెద్దవాడిని కాబట్టి నీకు నమస్కరించకూడదు, కానీ నీవు నాకు తండ్రి లాంటి వాడివి, ఎందుకంటే ప్రాణభిక్ష పెట్టావు. అయినా సరే నీకు నమస్కారం చేయడం వల్ల నీకు ఆయుక్షీణం అవుతుంది కాబట్టి ఆశీర్వచనం ఇస్తున్నాను. ఎప్పటికీ జీవితాంతము ఇదే విధంగా ఇటువంటి విష్ణు భక్తిని కలిగి ఎటువంటి కోప తాపాలు లేకుండా ప్రజారజంగా పరిపాలన చేయవయ్యా అని, అలా చేతువు కాక నీకెప్పుడూ కూడా ఆ శ్రీ మహావిష్ణువు అండ ఉండుగాక, ఆయన నిన్ను కాపాడుతూ ఉండుగాక అని అనేక ఆశీర్వచనాలు ఇచ్చి దుర్వాస మహాముని వెళ్ళిపోతాడు. ఇక్కడ మనకు మొత్తం కూడా ఈ అంబరీష ఉపాఖ్యానము ఆరు అధ్యాయంలో కనిపిస్తుంది. మొదటి అధ్యాయంలో, రెండో అధ్యాయంలో మనం బాగా పరిశీలించినట్టుంటే దుర్వాస మహాముని అంబరీషుని ఇబ్బంది పెట్టడానికి కృత్యను సృష్టించాడు. ఆ కృత్య తన శూలంతో అంబరీషుని మీద దండెత్తుతుంది. కానీ అంబరీషుడు ఆ కృత్యను ఎదుర్కోవడానికి ఎటువంటి ప్రయత్నం చేయలేదు. ఆయన ఎంతసేపు అయ్యో ధర్మలోపం అయిపోతుంది, ఈయన సమయానికి రాలేదు, ఇబ్బంది అయిపోయింది అనేటువంటి విషయంలో మాత్రమే ఆలోచిస్తూ ఉన్నాడు. అనవసరంగా దుర్వాస మహాముని కోపం తెచ్చుకుంటూ ఉన్నాడు కదా అనుకుంటున్నాడు. తనను తాను రక్షించుకోవాలి అనేటువంటి ప్రయత్నం ఏమాత్రమూ చేయలేదు. కానీ తనను తాను రక్షించుకోవాలని ప్రయత్నం చేయకపోయినా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అంబరీషుని రక్షించడానికి తన సుదర్శన చక్రాన్ని పంపించాడు. ఎందుకు? అంబరీషుడు మహావిష్ణు భక్తుడు, హరి అని ఆఘ్రాణించును. ఆయన వాసన చూసినా హరి అని, తిన్నా హరి అని, చూసినా హరి అని, మాట్లాడినా హరి అని, ఏది చేసినా హరి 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 హరి. ప్రహ్లాదుడు ఏ విధంగానైతే సర్వకాల సర్వావస్థలందు శ్రీమన్నారాయణ నామాన్ని జపిస్తుండేవాడో అలాగే అంబరీషుడు కూడా శ్రీమన్నారాయణ జపాన్ని చేస్తుండడం వల్ల, హరినామాన్ని స్మరిస్తుండడం వల్ల ఆయన మనస్సు మొత్తం కూడా హరితో నిండిపోవడం వల్ల ఆయన సాక్షాత్తు శ్రీహరియే రక్షించాడు. అంటే మనకి ఇక్కడ ఏమర్థమవుతుంది? అంబరీషుని వృత్తాంతంలో మన రక్షణ గురించి కానీ, మన అవసరం గురించి కానీ, మన కోరిక గురించి కానీ మనము కోరుకునే పని లేదు. ఎప్పుడైనా సరే అదంతా కూడా శ్రీమన్నారాయణుడు చూసుకుంటాడు. ఎప్పుడు అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ, మొత్తము నీదే భారమయ్యా అని ఎప్పుడైతే ఆయన మీద భారం వేస్తామో అప్పుడు మాత్రమే ఆయన మొత్తం కూడా చూసుకుంటాడు అనేటువంటిది మనకి ఈ అంబరీషుని వృత్తాంతంలో మనకి తెలుస్తుంది. ఇదే విషయం భగవద్గీతలో కూడా మనకి ఒక మంచి శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకాన్ని చెప్పి అధ్యాయం మనము పూర్తి చేసుకుందాము. అనన్యా చింతయంతో మా ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అనన్యా చింతయంతో మా ఏ జనాః పర్యుపాసతే, ఎవరైతే ఇతర విషయాలందు ఆసక్తి లేకుండా ఏ జనా పర్యుపాసతే, ఎవరైతే నన్ను సర్వదా ఉపాసిస్తూ ఉంటారో, తేషాం నిత్యాభియుక్తానాం, అటువంటి వారిని ఎప్పుడు కూడా వారి యోగక్షేమం వహామ్యహం, వారి యోగము క్షేమము నేనే చూస్తూ ఉంటాను అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో. యోగక్షేమం వహామ్యహం, వారి యోగాన్ని క్షేమాన్ని చూస్తాను. యోగము అంటే ఏది కావాలో ఏది అవసరమో అది కలగడము యోగము. ఇల్లు లేని వాడికి ఒక గృహం కలిగితే గృహయోగము, వివాహం కాని వాడికి వివాహమైతే వివాహ యోగము, సంతానం లేని వారికి సంతానం కలిగితే సంతాన యోగము, ఉద్యోగం లేని వాడికి ఉద్యోగం కలిగితే ఉద్యోగ యోగము, సంపద కలిగితే సంపద లేని వాడికి సంపద కలిగితే సంపద యోగము, అనారోగ్యం వాడికి ఆరోగ్యం కలిగితే ఆరోగ్య యోగము. అవన్నీ యోగాలు. మరి వచ్చిన యోగం అనేటువంటిది ఎప్పుడు ఉండాలి, క్షేమంగా ఉండాలి. ఏదో పెళ్ళయింది విడిపోయారు, అబ్బాయో అమ్మాయో పుట్టారు చనిపోయారు, అనారోగ్యం కొద్దిగా బాగైంది మళ్ళీ తిరగబెట్టింది, లేదా ఏదో ఇల్లు కొనుక్కున్నారు అమ్మేశారు, లేదా ఉద్యోగం వచ్చింది ఊడిపోయింది, కాదుగా అది క్షేమం ఎలా అవుతుంది? కాదంటే అటువంటి యోగాన్ని కల్పించేవాడు, కల్పించిన యోగాన్ని క్షేమంగా ఉంచేవాడు శ్రీ మహావిష్ణువు. ఎప్పుడు అరణ్యాశ్చింతయంతోమా ఏ జనా ప్రయుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. సరిగ్గా ఆ శ్లోకానికి అన్వయించడానికి సరిపోయిన వాడు ఇక్కడ అంబరీషుడు. కార్తీక పురాణం మొత్తం ఒక ఎత్తు, మనకి అంబరీషుని వృత్తాంతం ఒక ఎత్తు. కార్తీక పురాణం మొత్తం కూడా మీరు దీపాలు పెట్టండి, దానాలు చేయండి, అలా చేయండి, ఇలా చేయండి అని మనకి అనేక అధ్యాయాల్లో కనిపిస్తుంది. స్థితి వచ్చేసరికి అంబరీషుడిలాగా సర్వకాల సర్వావస్థలయందు మనస్సును ఆ శ్రీమన్నారాయణ మీద, శ్రీహరి మీద నిలపడము అనేటువంటిది. తర్వాత తనను ఇబ్బంది పెట్టాలని చూసినా సరే ఆ దుర్వాస మహాముని ఎటువంటి కోపం లేకుండా అయ్యో నా వల్ల ఆయనకి ఇబ్బంది కలిగింది అని బాధపడుతున్నాడు. చిట్ట చివరికి ఆయనకి ప్రాణభిక్ష కూడా పెట్టాడు. అంటే ఎటువంటి కోపము కూడా లేదు. అరిషడ్ వర్గాలను జయించాడు అని అర్థం. అరిషడ్ వర్గాలను కంట్రోల్ పెట్టుకుంటూ సదా భగవన్నామాన్ని కనుక స్మరిస్తూ ఉంటే మన యోగక్షేమం మొత్తం కూడా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే చూస్తాడు అని చెప్పడానికి ఈ అంబరీషుని వృత్తాంతం ఒక మంచి ఉదాహరణ. ఈ అధ్యాయంతో ఈ అంబరీషుని వృత్తాంతం పూర్తవుతుంది. తర్వాత అధ్యాయంలో కేదారేశ్వర వ్రత మహత్యం గురించి మనము తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.